ద్వారకా అనగానే మనకి ద్వారకా నగరాన్ని పరిపాలించిన శ్రీకృష్ణుడు మనకి గుర్తుకొస్తాడు. మహాభారత కాలంలో శ్రీకృష్ణుని పాలించిన ఈ నగరం ఇప్పుడు సముద్రం అడుగున ఉంది. అసలు శ్రీకృష్ణుడు పాలించిన ద్వారకా నగరం ఎందుకు సముద్రంలో మునిగిపోయింది? సముద్రంలో మునిగిపోయే రోజు ఏం జరిగింది? ఆ ప్రళయానికి కారణం ఏమిటి? ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోతున్నప్పుడు ప్రత్యక్షంగా ఎవరు చూశారు? ఇలా తెలియని విషయాల గురించి తెలుసుకుందాం పదండి. ఒకప్పుడు ఈ ద్వారకా నగరం గోమతీ నదీ తీరంలో ప్రణాళికబద్ధంగా ద్వారకా నగరాన్ని నిర్మించారు. నిర్వహణ సౌలభ్యం కోసం నగరాన్ని 6 విభాగాలు చేశారు. అందులో భాగంగా నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పుగా ఉండే రాజమార్గాలు, వాణిజ్య కూడళ్లు, సంతలు, రాజభవనాలు, అనేక ప్రజోపయోగ ప్రదేశాలతో ద్వారకను నిర్మించారు. రాజ్యసభ మండపం పేరు సుధర్మ సభ. ఇక్కడ రాజు ప్రజలతో సమావేశం జరిపేవారు. అందమైన కట్టడాలతోనే కాదు, ప్రకృతి సోయగాలతో ద్వారకా నగరం స్వర్గాన్ని తలపించే విధంగా పక్కనే ఉన్న సముద్ర తీరంతో ద్వారకా నగరం ఆహ్లాదకరంగా ఉండేది. మహాభారత యుద్ధం క్రీస్తుపూర్వం 3138లో జరిగింది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు 36 సంవత్సరాలు ద్వారకాలో నివసించాడు. అలాగే శ్రీకృష్ణుడు 120 ఏళ్లు జీవించినట్లు చరిత్ర చెబుతోంది. ఇక ద్వారక నగరం సముద్రంలో మునిగిపోవడానికి ముందు భారీ గాలులు వీచాయి. ప్రజలు నివాసంలో మట్టి పాత్రలు వాటికవే పగిలిపోవడం మొదలయ్యాయి. భారీ విపత్తుకు ఇవి సంకేతాలను భావించిన శ్రీకృష్ణుడు అందరినీ సమావేశపరిచి పవిత్ర సముద్రంలో స్నానం చేయాలని ఆదేశించాడు. కృష్ణుడి పిలుపు మేరకు ద్వారకకు విచ్చేసిన అర్జునుడికి రాబోయే ప్రళయం గురించి ముందే చెప్పాడు. మరో వారం రోజులలో ద్వారకా సముద్రంలో మునిగిపోతుందని తెలిపారు. ప్రళయం వస్తూ ఉండటంతో ద్వారకా ప్రజలు సురక్షితమైన ప్రాంతాలకు తరలించాలని సూచించి ఆ తర్వాత శ్రీకృష్ణుడు అరణ్య బాట పట్టడం తర్వాత ప్రాణాలు త్యజించడం జరిగిపోయాయి. దీంతో అర్జునుడు శ్రీకృష్ణ బలరాములతో సహా యాదవులందరికీ అంత్యక్రియలు నిర్వహించి ద్వారకా ప్రజలను సంపదను వాహనాల్లోకి ఎక్కించి సురక్షితమైన ప్రాంతాలకు తరలించారు. వారంతా అలా నగరాన్ని దాటగానే సముద్రుడు ఉగ్రరూపం దాల్చి ఉవ్వెత్తున ఎగిసిపడుతూ క్షణాలలో ద్వారకా నగరాన్ని ముంచెత్తాడు. ఇదంతా ద్వారకా ప్రజలు అర్జునుడి కళ్ళ ముందే జరిగింది అని పురాణాల్లో రాసి ఉంది.
ఈ ద్వారకా నగరం కట్టుకథనా లేక నిజంగా ద్వారకా నగరం ఉందా అని చాలామంది పరిశోధనలు చేశారు. ఈ పరిశోధనలో భాగంగా 1983, 1986లో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన పరిశోధనలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. పశ్చిమ తీరంలో గోమతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగర శిథిలాలను పరిశోధకులు గుర్తించారు. గుజరాత్కి 20 కిలోమీటర్ల దూరంలో ప్రముఖ ఆర్కియాలజిస్టు డాక్టర్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో జరిగిన ఈ పరిశోధనలో భాగంగా ద్వారకా నగరం క్రీస్తు పూర్వం 3150 ఏళ్ల క్రిందటనే నిర్ధారించారు. అదేవిధంగా కృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన ద్వారకగా భావించారు. గుజరాత్ తీరం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో 40 మీటర్ల లోతులో సుమారు 9 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ చారిత్రక నగరం విస్తరించి ఉన్నట్లు గుర్తించారు. క్రమబద్ధకరమైన నిర్మాణంగా సంబంధించిన రాతి కట్టడాల ఫోటోలను విడుదల చేశారు. 2001 నుంచి 2004 వరకు జరిగిన పరిశోధనల్లో ఎన్నో ఆధారాలను సేకరించారు. ఏది ఏమైనా ఒక మహోన్నత నగరం సముద్రం అడుగున ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండటం నిజంగా అద్భుతం. కానీ ద్వారక నగరానికి వెళ్ళి రావచ్చా అని అంటే మీరు ఏమంటారో చెప్పండి. సముద్రంలో ఉన్న ద్వారకని ఎలా చూడగలం అని చెప్తారు కదా. కోట్ల మంది హిందువులకు పవిత్ర నగరంగా ఉన్న ద్వారకా నగరాన్ని చూసే అవకాశం వస్తే ఎవరు కూడా వదులుకోరు. కానీ గుజరాత్ సర్కార్ మాత్రం ద్వారకా నగరంని చూపిస్తామంటుంది. అరేబియా సముద్రంలో 40 మీటర్ల లోతులో ఉన్న ద్వారకా ఇప్పటి వరకు శాస్త్రవేత్తలకి మాత్రమే దర్శనమిచ్చింది. ఇప్పుడు గుజరాత్ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్న సబ్ మెరైన్ సర్వీసులతో సామాన్య ప్రజలు కూడా ద్వారకా నగరాన్ని సందర్శించవచ్చు. అన్నీ అనుకున్నట్లుగా జరిగితే వచ్చే 2024లోనే చూసే అవకాశం ఉంటుంది. ద్వారకా నగరాన్ని చూడటానికి సబ్మెరైన్ను యూజ్ చేస్తూ ఉన్నారు. ఈ టూరిజం సబ్మెరైన్లో ఒకేసారి 24 మంది పర్యాటకులు ప్రయాణించేందుకు వీలుగా, అదేవిధంగా టూరిస్టులతో పాటు ఇద్దరు పైలట్లు, ఇద్దరు డ్రైవర్లు, టెక్నీషియన్, గైడ్ కూడా ఉంటారు. సముద్ర గర్భంలో మునిగిపోయిన ద్వారకా నగర శిథిలాలను, అరుదైన సముద్ర జీవులను చూసే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. నిజానికి ద్వారకా నగరం గురించి ఎంత తెలుసుకున్నా తక్కువే. ఎంతైనా శ్రీకృష్ణుడు పాలించిన ద్వారకా నగరాన్ని చూడాలంటే అదృష్టమనే చెప్పాలి.